గురుపత్వంత్ సింగ్ పన్ను నిషేధిత సిఖ్స్ ఫర్ జస్టిస్ చీఫ్, భారత మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. ఈ ఒక్కడు ఎలిమినేట్ అయితే ఖలిస్తానీ భూతం కథ ముగిసిపోతుంది. కానీ ఎక్కడో విదేశాల్లో దాక్కుని ఇండియాపై కుట్రలు చేస్తూ రెచ్చిపోతున్నాడు. ఆ కుట్రలకు చెక్ పెట్టాలన్న భారత్ ప్రయత్నాలు ఫలితాన్నివ్వటం లేదు. తాజాగా మరోసారి భారత్ ప్రయత్నాలని అమెరికా అడ్డుకుంది. 2020 క్రితం నాటి కేసు విచారణలో భాగంగా అతడి బ్యాంకు వివరాలను ఇవ్వాలని అమెరికాను కోరింది. అందుకు ఎప్పట్లానే అగ్రరాజ్యం అంగీకరించలేదు. స్థానిక చట్టాలు అంగీకరించవంటూ మాట దాటేసింది. కానీ ఉగ్రవాదంపై పోరాడుతున్నామని గొప్పలు పోయే అమెరికా పన్ను లాంటి కరుడుగట్టిన టెర్రరిస్టును ఎందుకు వెనుకేసుకొస్తోంది? బైడెన్ సర్కార్ భారత్తో ఆడుతున్న డబుల్ గేమ్ ఏంటి? Let's watch.
ఉగ్రవాదంపై అమెరికా పోరాటం మాటలకే పరిమితమా? పన్నును బైడెన్ ప్రభుత్వం ఎందుకు వెనకేసుకొస్తోంది? బైడెన్ సర్కార్ భారత్తో ఆడుతున్న డబుల్ గేమేంటి? ఒక్కడు, ఒకే ఒక్కడు ఖలిస్తానీ భూతాన్ని అన్నీ తానే నడిపిస్తున్నాడు. కెనడా, బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియా ఇలా విదేశాల్లో రెచ్చిపోతున్న ఖలిస్తానీ వాదుల వెనక ఎవరున్నారన్న ప్రశ్న వినిపిస్తే అందరి వేళ్లు అతడి వైపే చూపిస్తాయి. అతడే గురుపత్వంత్ సింగ్ పన్ను. ఈ నటోరియస్ టెర్రరిస్ట్ను అడ్డుకోగలిగితే విదేశాల్లో పెచ్చిమీరుతున్న ఖలిస్తానీ వాదం కామ్ డౌన్ అయిపోతుందనేది ప్రపంచం మొత్తానికి తెలిసిన విషయం. కానీ అతడికి ఆశ్రయం కల్పించిన అమెరికా మాత్రం డబల్ గేమ్ ఆడుతోంది. Sikhs for Justice chief India's most wanted terrorist అని తెలిసి కూడా అతడిని కాపాడే ప్రయత్నాలు చేస్తోంది. అంతేకాకుండా తమ దేశంలోకి చొరబడి తమ దేశ పౌరులను హతమార్చే కుట్రలు చేస్తుందని అంతర్జాతీయ సమాజం ముందు భారత్ను క్రిమినల్గా చూపించే ప్రయత్నాలు చేస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఉగ్రవాదంపై పోరు పేరుతో గొప్పలుపోయే అగ్రరాజ్యం అదే ఉగ్రవాదం విషయంలో ద్వంద్వ వైఖరి అవలంబిస్తోంది. తాజాగా మరోసారి నిస్సిగ్గుగా అదే పని చేసింది బైడెన్ ప్రభుత్వం. చాలా కాలంగా గురుపత్వంత్ సింగ్ పన్ను ఆట కట్టించాలని డిసైడ్ అయిన ఎన్ఐఏ 2020 నాటి ఓ కేసు విచారణలో వేగం పెంచింది. 2020 ఆగస్టు 14న ఇద్దరు వ్యక్తులు మెగాలోని డిప్యూటీ కమిషనర్ కార్యాలయానికి వచ్చారు. వారు హఠాత్తుగా అక్కడ ఉన్న జాతీయ పతాకాన్ని తొలగించి ఖలిస్తానీ జెండాను ఎగురవేశారు. దీనిపై దర్యాప్తు చేపట్టిన పోలీసు బృందాలు సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించారు. వీరు గురుపత్వంత్ సింగ్ పన్ను పన్నిన ఉచ్చులో పడ్డారని మెగా ఎస్ఎస్పీ హర్మన్బీర్ సింగ్ గిల్ నిర్ధారించారు. 2020 సెప్టెంబర్లో ఈ కేసును జాతీయ దర్యాప్తు సంస్థకు అప్పగించారు. దర్యాప్తులో పన్నువిగా అనుమానిస్తున్న బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఫోన్ నెంబర్లను గుర్తించారు. వాటితో సరిపోల్చడానికి అమెరికాలో ఉన్న the mutual legal assistance ట్రీటీని వాడుకుని ఇండియా సమాచారం కోరింది. కానీ దీన్ని బైడెన్ సర్కార్ తిరస్కరించింది. స్థానిక చట్టాలు అందుకు అంగీకరించవంటూ వివరాలు ఇచ్చేందుకు అమెరికా అధికారులు నిరాకరించారు. భారత్లో పన్నుపై మోపిన అభియోగాలకి శిక్ష ఏడాదిలోపే ఉండడంతో నిబంధనల ప్రకారం ఇలాంటి వివరాలు అడగకూడదని మాట దాటేసింది. ఒకవేళ పన్ను బ్యాంకు వివరాలు ఇండియాకు ఇచ్చుంటే ఖలిస్తానీ వ్యవహారంలో అతడికి నిధులు ఎవరిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయనే గుట్టు తేలిపోయేది. అందుకే బైడెన్ ప్రభుత్వం ఆ పని చేయడం లేదు.
నిజానికి ఖలిస్తానీ రూపంలో గురుపత్వంత్ సింగ్ పన్ను డేంజర్గా మారుతున్నాడు. పన్ను కొంతకాలంగా అమెరికా, కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియాలో ఖలిస్తానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాడు. ఇతనికి పాకిస్తాన్ ప్రభుత్వంతో పాటు ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయి. పలు సందర్భాల్లో ప్రధాని మోడీ, అమిత్ షా, జైశంకర్, అజిత్ దోవల్ వంటి వారికి ప్రాణాపాయ బెదిరింపులు చేశాడు. ఇతడు ఇతని స్నేహితులకు చెందిన ఆస్తుల్ని ఇప్పటికే ఎన్ఐఏ స్వాధీనం చేసుకుంది. గతేడాది నవంబర్లో ఎయిర్ ఇండియా విమానాలకు ప్రమాదం ఉందని బెదిరించాడు. ఆ తర్వాత గురుపత్వంత్ సింగ్ పన్నుపై ఎన్ఐఏ కేసులు సైతం నమోదు చేసింది. ఈ పరిణామాలన్నీ అమెరికాకు తెలుసు. పైగా అమెరికా భూభాగంలో ఉంటూనే భారత్పై బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇవన్నీ తెలిసి కూడా గురుపత్వంత్ సింగ్ పన్నును అమెరికా వెనకేసుకురావడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పైగా పన్నుపై జరిగిన హత్యాయత్నం ఎపిసోడ్లో భారత్నే నిందించే ప్రయత్నాలను ఎలా చూడాలి? ఉగ్రవాదంపై అగ్రరాజ్యం చెప్పే పోరాటం అంతా ఒట్టిదే అనుకోవాలా? వాస్తవానికి పన్ను విషయంలోనే కాదు, ముంబై మారణ హోమానికి కారకుడైన మోస్ట్ వాంటెడ్ తహవూర్ రాణా అప్పగింతలోనూ అమెరికా ఇవే డ్రామాలు ఆడుతోంది. రాణా పాకిస్తానీ సంతతికి చెందిన కెనాడియన్ వ్యాపారవేత్త. ముంబై దాడుల కుట్రకు సంబంధించి అతడిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. పాకిస్తాన్కు చెందిన అమెరికన్ ఉగ్రవాది డేవిడ్ కోల్మన్ హెడ్లీతో రాణాకు సంబంధాలు ఉన్నాయి. ముంబై ఉగ్రదాడుల వెనక ప్రధాన కుట్రదారుల్లో డేవిడ్ హెడ్లీ ఒకడు. రాణా నవంబర్ 11, 2008న భారత్కు వచ్చి నవంబర్ 21 వరకు దేశంలోనే ఉన్నారని ముంబై పోలీసు క్రైమ్ బ్రాంచ్ తన ఛార్జ్షీట్లో పేర్కొంది. అంతేకాకుండా పోవాయిలోని ఓ హోటల్లో 2 రోజులు రాణా గడిపినట్టు ఆధారాలు ఉన్నాయి. ఉగ్రవాదుల దాడిలో రాణా పాత్ర ఉందని కొంతమంది వాగ్మూలాలతో పాటు అతనిపై డాక్యుమెంటరీ సాక్ష్యాలు పోలీసుల వద్ద ఉన్నాయి. పాక్ అమెరికన్ టెర్రరిస్ట్ డేవిడ్ కోల్మన్ హెడ్లీతో కలిసి ముంబై ఉగ్రదాడుల తహవూర్ రాణా కుట్ర పన్నాడని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యాలు అవసరం లేదు. పైగా నకిలీ డాక్యుమెంట్ల ద్వారా భారత టూరిస్ట్ వీసా పొందడంలో హెడ్లీకి సహకరించింది కూడా రాణానే. ఉగ్రదాడులు చేసేందుకు లష్కరే తోయిబా వ్యక్తులకు రాణా సహకరించాడని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఎప్పుడో చెప్పారు. ఇలా ఎన్నో ఆధారాలు ముంబై ఉగ్రదాడి వెనక రాణా హస్తముందని చెబుతుంటే అతడు మాత్రం తన మిషన్ కంప్లీట్ చేసి ప్లాన్లో భాగంగా అమెరికా పారిపోయాడు. తహవూర్ రాణా ప్రస్తుతం అమెరికా జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. Los Angeles metropolitan detention centre జైల్లో ఉన్నాడు. అయితే అమెరికా అతడిని అరెస్టు చేయడానికి కారణం ముంబై దాడులు కాదు. మరో కేసులో ఉగ్రవాదులకు సాయం చేశాడన్న ఆరోపణల కింద గతంలో షికాగో కోర్టు 14 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ముంబై దాడుల వెనక పాకిస్తానీ కుట్రలు బహిర్గతం కావాలంటే రాణా భారత్కు చిక్కాల్సి ఉంటుంది. అందుకే రాణాని ఇండియాకు రప్పించడానికి భారత్ చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తోంది. కానీ ఆ కేటుగాడు అమెరికా చట్టాల్లో లొసుగులను అడ్డం పెట్టుకుని అక్కడే సేఫ్గా కాలం గడిపేస్తున్నాడు. అమెరికా నిజంగా ఉగ్రవాదంపై పోరాడే దేశమే అయితే రాణాను ఎప్పుడే భారత్కు అప్పగించి ఉండేది. ఎంతకాలం కాలయాపన చేసేది కాదు. ఇప్పుడు గురుపత్వంత్ సింగ్ పన్ను విషయంలోనూ అచ్చంగా అదే జరుగుతోంది.
ఇండియాకు మోస్ట్ వాంటెడ్గా ఉన్న ప్రతి ముగ్గురు నేరస్తులు ఉగ్రవాదుల్లో ఒకరు అమెరికాలోనే తలదాచుకుంటున్నారు. అమెరికా వారికి ఆశ్రయం కల్పిస్తోంది. ఈ నిజం భారత హోంశాఖ ఇటీవలే చెప్పింది. వీరి అప్పగింత కోసం భారత దర్యాప్తు సంస్థలు చేసిన 178 పెండింగ్ అభ్యర్థనలో 65 ప్రస్తుతం అమెరికా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. 2002, 2018 మధ్య కేవలం 11 అభ్యర్థనలకే అమెరికా సమ్మతించిందంటేనే పరిస్థితులు ఎంత దారుణమో అర్థం చేసుకోవచ్చు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఉగ్రవాదమే. ఈరోజు భారత్ను వేధిస్తున్న ఖలిస్తానీ ఉగ్రవాదం రేపు ప్రపంచ సమస్యగా మారొచ్చు. నిజానికి ఖలిస్తానీవాదం భారత సమస్య అయినా దాని వెనక పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ, ఆ దేశ ఉగ్రవాద ముఠాలు ఉన్నాయన్న నిజం అమెరికాకు తెలియందేం కాదు. అయినా ఇండియా వ్యతిరేకులకు ఆశ్రయం కల్పించడం అంటే బైడెన్ సర్కార్ మనతో ఆడుతున్న డబుల్ గేమ్ కాక మరేంటి? అయితే ఈ ఆటలు సాగేది జనవరి 20 వరకే, ట్రంప్ వైట్ హౌస్లో అడుగుపెట్టే వరకే. ఆ తర్వాత ఉగ్రవాదంపై పోరులో ఇండియాకు ఖచ్చితంగా మద్దతు దొరుకుతుంది. ఎందుకంటే ట్రంప్ దేన్నైనా క్షమిస్తారు కానీ ఉగ్రవాదాన్ని మాత్రం కాదు. అది ఆయన గత పాలనే చెబుతోంది. సో అప్పటి వరకు ఓపిగ్గా ఎదురుచూడక తప్పదు.